hyderabad లోని సంజీవరెడ్డి నగర్ దాసరం బస్తీలో భూ వివాదం చోటు చేసుకుంది. 4 ఎకరాల స్థలంలో నిర్మాణానికి బిల్డర్ యత్నించడంతో దారి కోసం బస్తీవాసులు తిరగబడ్డారు. దీంతో బిల్డర్ కు మద్దతుగా పాత బస్తీ బౌన్సర్లు రంగంలోకి దిగారు. బస్తీవాసులపై రాళ్ల దాడి చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపు చేశారు.
నేను చెత్త పని చేస్తా సార్. నేనైతే ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను. చెత్త ఇది చెట్లుండి సార్, చెట్లుంటే ఊడ్చుకొని ఎత్తుకొని మేము కాపాడుకున్నాం. ఇప్పటికీ మేము చాలా రోజులు 35 ఏళ్ళు అయింది వచ్చి మాకు కావాలని అడుగుతున్నారు. మేమైతే వెళ్ళేది లేదు, ఇక్కడే ఉంటాము, మీరు ఏమని చేయగలని అని ఇక్కడే ఉంటామని అంటున్నాం సార్. మేము నేను చెత్త పని చేస్తా సార్. నేనైతే ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగి.
ఆ పిల్లకి ఇప్పుడు దవాఖానకు తీసుకుపోయారు సార్. ఇగో మీరు నాటుతున్నారు కదా, ఒక్క మాట మాకు చెప్పాలి. కానీ చెప్పకుండా వచ్చి నాటడం ఏంది? ఆ బీఆర్ఎల్ నేపాలలో ఆడళ్ళని తీసుకొచ్చిండ్రు, 20 మంది ఉన్నారు. రాళ్ళు పెట్టి ఎట్లా పడితే అట్లా రుంజుతున్నారు సార్. చిన్న పిల్లలు ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారు సార్. అట్లా రుంజొచ్చా? ఇప్పుడు ఆ పిల్లని దవాఖాన తీసుకుపోయారు, ఎవరు కట్టిస్తారు సార్ మాకు? మా పొద్దుగా లేస్తే చెత్తలు ఊడ్చుకొని బతికే ఇది ఉన్నది సార్. ముగ్గురికేమో ఒక్క పిల్లకి ఎక్కువ అయింది, ఆ పిల్లని దవాఖాన తీసుకుపోయారు సార్. ఇదేమన్నా న్యాయమా? ఆ ఎర్ర సుట్ట వేసుకున్నాడు పిల్లగాడు, జేసీ పిల్లగాడు. నేను పోలీసు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కట్టెలు పట్టుకొని కొడుతున్నారు సార్.
ఆడళ్ళ మీద రావడం అన్యాయం సార్.
పోలీసు వాళ్ళు కొడతారా మమ్మల్ని?
ఆడళ్ళ మీద కొట్టిండు, ఆడళ్ళని కొట్టడం చాలా ఘోరం సార్.
సమాధానంతో మాట్లాడతారు,
మగ పిల్లడు ఎట్లా కొడతారు సార్?
సమాధానంతో మాట్లాడతారు. పోలీసు మాట్లాడినారు, పోలీసు కాడు, ఇగో ఈయనే ఉన్నాడు సార్.
పోలీస్ కాకుండా పోలీస్ అని చెప్పి ఆడళ్ళ మీద కొట్టిండు సార్.
ఎర్ర సుట్టర్ ఉంది, లోపల నల్ల పని ఉన్నది, మాట్లాడుతున్నాడు సార్.
ఆడళ్ళని కొట్టిండు సార్, ఆడళ్ళని కొట్టిండు.
ఆ పిల్లకి ఇప్పుడు దవాఖాన.
సంజీవరెడ్డి నగర్ దాసరం బస్తీలో భూ వివాదం చోటు చేసుకుంది. ఇక 4 ఎకరాల స్థలంలో నిర్మాణానికి బిల్డర్ యత్నించడంతో దారి కోసం బస్తీవాసులు తిరగబడ్డారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు లైవ్ ద్వారా. రైట్ కుమార్, చెప్పండి.
సంజీవరెడ్డి నగర్లోని దాసారం బస్తీలో ఈరోజు ఉదయం తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. అయితే దాసారం బస్తీలోని 4 ఎకరాల భూమి అయితే ఉంది. ఆ భూమిలోని ఈరోజు ఒక బిల్డర్ ఏదైతే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అక్కడ బస్తీ వాసులు ఆ కన్స్ట్రక్షన్ కూడా అడ్డుకున్నారు. అయితే ఇటు దాసారం బస్తీలోని ఈ 4 ఎకరాల చుట్టూ కూడా ఇటు పూర్తిగా బస్తీలు అయితే ఉంటాయి. అలాగే 35 ఏళ్ళ నుంచి కూడా ఆ ప్రదేశంలోని ఈ బస్తీ వాసులందరూ కూడా అక్కడే జీవనం కొనసాగిస్తారు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కూలి పనులు చేసుకుంటూ కూడా రోజువారీ జీవనం అయితే కొనసాగిస్తారు. అయితే ఈ బస్తీకి సంబంధించి ఏదైతే ఆ కన్స్ట్రక్షన్ కనుక కొనసాగితే బస్తీ వాసులకి ఆ దారి లేకుండా పోతుంది. ఈ నేపథ్యంలోనే బస్తీ వాసులు కూడా ఆ కన్స్ట్రక్షన్కి నిలిపివేయడంతో కూడా తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. అయితే ముఖ్యంగా ఈ 4 ఎకరాల భూమికి సంబంధించి ఇటు బిల్డర్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఎప్పుడైతే మొదలు పెట్టాడో ఇమీడియట్గా బస్సు వాసులు అయితే దాన్ని అడ్డుకున్నారు. ముఖ్యంగా వాళ్ళకి వెళ్లాల్సిన అంటే ఇళ్లకు వెళ్లాల్సిన దారి మొత్తం కూడా మూసుకుపోవడంతో కూడా వాళ్ళు దాన్ని అయితే అడ్డుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. అయితే బిల్డర్కి సపోర్ట్ కింద పాత బస్సు నుంచి కొంతమంది బౌన్సర్లు కూడా అక్కడికైతే చేరుకున్నారు. బౌన్సర్లు అక్కడికి చేరుకోవడంతో కూడా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే వాళ్ళందరూ అంటే బౌన్సర్లు అక్కడికి చేరుకొని ఈ బస్తీ వాసులపై ఇటు రాళ్ల దాడులకు కూడా పాల్పడ్డాడు. వెంటనే సమాచారం అందుకున్న సంజయ్ అంటే ఎస్ఆర్ఆర్ పోలీసులు కూడా ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. వెంటనే అక్కడ పరిస్థితిని అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే బస్తీ వాసులు మాత్రం ముఖ్యంగా ఒక మహిళ కూడా అక్కడ పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా 35 ఏళ్ల నుంచి అదే బస్సులో వీళ్ళందరూ కూడా నివసిస్తున్నారు. అలాగే కూలి పనులు చేస్తూ కూడా వాళ్ళు నివసిస్తున్నారంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే బిల్డర్ దౌర్జన్యంగా తమకి ఇళ్లలోకి వెళ్లాల్సిన దారిని మొత్తం మూసేసి ఈ 4 ఎకరాల్లో కూడా కన్స్ట్రక్షన్కి అయితే మొదలుపెట్టాడంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఇటు అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు ఏదైతే నిరసన తెలిపే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇటు ముఖ్యంగా ఓల్డ్ సిటీ నుంచి బౌన్సర్లు తీసుకురావడంతో కూడా అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయితే వీళ్ళందరూ కూడా ఇటు బిల్డర్కి సపోర్ట్ కింద అక్కడికైతే రావడం జరిగింది. వచ్చి రావడంతోనే ఇటు బస్తీ వాసులపై రాళ్ల దాడికి కూడా పాల్పడ్డారు. ఇమీడియట్గా పోలీసుల వాళ్ళందరినీ కూడా అడ్డుకున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా 35 ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు కాబట్టి అధికారులు వెంటనే చొరవ తీసుకొని ముఖ్యంగా ఏదైతే తమకు ఇవ్వాల్సిన దారి మొత్తం కూడా ఇవ్వాలంటూ కూడా వాళ్ళు అక్కడైతే నిరసన తెలిపే ప్రయత్నం అవుతుంది. అయితే ఈ బిల్డర్ మాత్రం ఏదైతే తన 4 ఎకరాల్లో మాత్రం ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయాలని చూస్తున్నాడంటూ కూడా అక్కడ కాలనీ వాసులు చెప్తున్న పరిస్థితి అవుతుంది. ఒకవేళ కన్స్ట్రక్షన్ కనుక కొనసాగిస్తే వీళ్ళకి ఇళ్లలోకి వెళ్లాల్సిన దారి మొత్తం కూడా క్లోజ్ అయిపోతుంది. అయితే 35 ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు అక్కడే పనిచేస్తున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇటు బిల్డర్ కూడా దౌర్జన్యంగా ఇట్లాంటి బౌన్సర్లు అంటే ఓల్డ్ సిటీ నుంచి బౌన్సర్లు తీసుకొచ్చి మరి తమపై దాడి చేపిస్తున్నారంటూ కూడా వాళ్ళైతే వాపోతున్నారు. ముఖ్యంగా పోలీసులు కూడా చొరవ తీసుకొని దీనిపై కేసు నమోదు చేయాలంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఘటనా స్థలానికి వెంటనే ఎస్ఆర్ఆర్ పోలీసులు చేరుకున్నారు. ప్రస్తుతం వాళ్ళకి సర్దు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే అక్కడ బౌన్సర్లు కూడా అంటే ఎవరైతే రాళ్ల దాడి చేశారో వాళ్ళు కూడా పట్టుకునేందుకు పోలీసులు కూడా ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చాలామంది బిల్డర్లు అంటే hyderabad సిటీలో చూసుకున్నట్టయితే చాలామంది బిల్డర్లు ఇదే తరహాలోని ఏదైతే బస్తీ వాసులకి చాలా ఇబ్బందులు కూర్చేస్తున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా బౌన్సర్లని అలా ఆయా స్థలాల్లో కూర్చోబెట్టడం, వాళ్ళ ద్వారా ఎవరైనా వస్తే కనుక బెదిరింపులకు పాల్పడడం ఇలాంటి చాలానే జరుగుతున్నాయి. అయితే ఈరోజు దాసారం బస్తీలో కూడా ఇదే ఘటన రిపీట్ అయిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ బిల్డర్ కూడా ముఖ్యంగా అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కనుక వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలతో అంటే ముఖ్యంగా బస్తీ వాసులతో మాట్లాడుకుని ఆ రూట్ను కూడా పరిష్కరించుకోవాలి. లేదంటే లా అండ్ ఆర్డర్ కింద లేదంటే కోర్టులో వేసుకుని దాని ప్రకారం ఏదైతే ఆయన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. కానీ అన్యాయంగా ఇలా ఓల్డ్ సిటీ నుంచి బౌన్సర్లు తీసుకొచ్చి ఇలా దాడి చేయించడం కరెక్ట్ కాదంటూ కూడా అక్కడ కాలనీ వాసులు చెప్తున్న పరిస్థితి అవుతుంది. అయితే ఇప్పటికే పోలీసులు అక్కడ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితిని కూడా సద్దుమణుగు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. యమున.
Thank you Kumar.